Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజాని. ఈరోజు అయితే నా డే రొటీన్ vlog మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు నా డే రొటీన్ అయితే చాలా బిజీగా గడిచిపోయింది మార్నింగ్ వచ్చేసి. ఎందుకంటే ఈరోజు మా హస్బెండ్ లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్తున్నారు. మార్నింగే వంట అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడైతే కుక్కర్లో రైస్ అనేది పెట్టేశానండి. ఇటు పక్క వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి వంకాయ టమాటా పచ్చిపప్పు కర్రీ అండి. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేయడం తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకో పోపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలండి. పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంతగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈరోజు అయితే వంకాయ టమాటా చేద్దాం అనుకున్నా అండి. కానీ మా పిల్లలు అయితే అలా చేస్తే తినరు. కొంచెం పచ్చిపప్పు వేస్తే పప్పులు పప్పులని బాగా ఇంట్రెస్ట్గా తింటారు. అందుకని చెప్పేసి కొంచెం పచ్చిపప్పు కూడా వేసుకుంటున్నాను నానబెట్టుకొని. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న నాలుగు టమాటాలు అయితే వేసుకున్నాను. తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోద్దండి. ఇలా టమాటాలు అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇలా టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు అయితే మెత్తగా అయిపోయాయి. హైలో పెట్టుకోవడం వల్ల టమాటాలు మెత్తబడకుండా మాడిపోతుంటాయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవడం వల్ల టమాటాలు జ్యూసీగా చాలా మెత్తగా అయిపోతాయి. టమాటా ముక్కలు అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వంకాయ ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో మాత్రం తప్పకుండా వేసుకోవాలండి. ఇలా తగినంత వంకాయ ముక్కలు అయితే తీసుకున్న తర్వాత పచ్చిపప్పు అయితే నానబెట్టుకున్నాను నేను. ఆ పచ్చిపప్పు కూడా ఇందులో అయితే వేసుకుంటున్నాను. తగినంత కారం అయితే వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకున్నాం కదండి. వంకాయ ముక్కల్ని కొంచెం మగ్గించుకోవాలి. ఎమ్మటనే వాటర్ వేయడం వల్ల కర్రీ అనేది టేస్టీగా ఉండదు. రైస్ అయితే ఉడికిపోయిందండి. రెండు విజిల్స్ రాగానే పక్కన పెట్టేస్తాను. ఆవిరిపోయేంత వరకు అట్లాగే ఉంచుతానండి. ఇంకా మా హస్బెండ్కి అయితే చాయ్ అయితే పెడుతున్నాను. వంకాయ ముక్కలు కొంచెం అయితే మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా నేనైతే వాటర్ అయితే పోసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలండి. అంతే, సింపుల్గా టేస్టీగా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు ఉంచుకొని పక్కన అయితే పెట్టేస్తానండి. ఇంకా ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశలు అయితే వేస్తున్నాను.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి లంచ్ బాక్స్లోకి అన్నం అయితే తీస్తున్నానండి. పూర్తిగా చల్లారిన తర్వాత నేనైతే లంచ్ బాక్స్లో పెడతానండి. ఎండలు కదా, అన్నం అనేది తొందరగా ఇదైపోద్ది, అందుకని చెప్పేసి నేను రైస్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతే లంచ్ బాక్స్లో పెట్టేస్తాను. కుక్కర్లో రైస్ వేసుకోవడం వల్ల పని అనేది చాలా త్వరగా అయిపోద్దండి. మా ముగ్గురికి అయితే ఈ రైస్ సరిపోయిద్దండి. ఆ రైస్ కూడా మా హస్బెండ్కి ఎక్కువైందంట, కొంచెం ఎక్కువైంది, టైట్గా తినాల్సి వచ్చింది. అన్నం అయితే అస్సలు పడేరండి మా హస్బెండ్. ఇంకా తినేసాను అలాగే అన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ధనియా పౌడర్ అయితే గ్రైండ్ చేసుకున్నాను అండి. నేనైతే ఎప్పుడు ఇంట్లోనే గ్రైండ్ చేసుకుంటాను, చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా, మంచి స్మెల్ కూడా వచ్చిద్దండి ఇంట్లో గ్రైండ్ చేసుకొని వేసుకోవడం వల్ల. నేనైతే ఇలాగే గ్రైండ్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే పావు కిలో ధనియాలు అయితే తీసుకున్నా అండి. అవి కొంచెం ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా డబ్బాలో వేసి పెట్టుకుంటే మంచి స్మెల్ వచ్చిద్దండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్రీ ఇంట్లో చేసుకున్నవి టేస్టే ఉంటాయి కదండి. ఇంకా నేనైతే ధనియాల పౌడర్ అనేది గ్రైండ్ చేసుకున్నాను. మార్నింగ్ కర్రీలో వేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే అవే గ్రైండ్ చేసుకున్నానండి. నిన్న కొనుక్కొని వచ్చాం కదండి లంచ్ బాక్స్, చాలా ఫ్రీగా ఉంది ఈ బాక్స్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి రెండు బాక్స్లో నార్మల్ రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఈ ఎండలకి పెరుగు అయితే కంపల్సరీ కావాలండి. అయినా కానీ మా హస్బెండ్ పెరుగు లేనిదే అన్నం తినరు. తనకైతే కంపల్సరీగా పెరుగు కావాలి. ఏ టైంలో అయినా పెరుగు అయితే కంపల్సరీగా కావాలండి. పెరుగు లేకపోయినా మజ్జిగతో అయినా అడ్జస్ట్ చేసుకుంటారు, కానీ కంపల్సరీగా మజ్జిగ అన్న పెరుగన్న రెండిట్లో ఏదో ఒకటి అయితే ఉండాలండి. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశ అయితే ప్రిపేర్ చేశాను అండి. ఇంకా తొందరగా తనకు లేట్ అవుతుందని చెప్పేసి టిఫిన్ చేసేటప్పుడు ఆ వీడియో అయితే తీయలేదండి. హడావుడి అయితే ఇలా ఉందండి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు. మా
मैं चॉकलेट दूध में खाई जा मैं और वो भी वो चिप्स भी दूध में मिला के खाई जा, चिप्स भी बनाई जा। अमी हम जो हम जो हम देते मैं इतना बड़ा का दे जाना मुझे
ఇంకా పిల్లలకైతే టిఫిన్ కావాలంటే వేస్తున్నా అండి. ఇది వచ్చేసి చిన్న బాబుకి, తనైతే కారం వేస్తే తినరు. ఎగ్ ఆమ్లెట్లో మా పెద్ద బాబుకి కారం అయితే కంపల్సరీగా వేయాలండి. ఆ వీడియో అయితే నిన్న షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న బాబుకి పెద్ద బాబుకి అయితే ఎగ్ ఆమ్లెట్స్ అయితే వేసి ఇస్తున్నానండి. వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తినేసి గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని పని అంతా కంప్లీట్ అయిపోయింది.
పనంతా కంప్లీట్ అయిపోయిందండి. టైం వచ్చేసి లెవెన్ అయింది. పిల్లలు ఫ్రెష్ అప్ అయితే చేపించాను, ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఇంకా ఈరోజు అయితే గిన్నెలు కూడా క్లీన్ చేసేసానండి. ఈరోజు అయితే ఏం లేవు. మార్నింగే వంకాయ టమాటా కర్రీ రైస్ అయితే ప్రిపేర్ చేశాను కదా. ఇంకా మేము ముగ్గురమే కదా, మా హస్బెండ్ లంచ్ తీసుకెళ్ళారు ఈరోజు. మేము ముగ్గురమే కదా అని చెప్పేసి ఇలా తీసి అవి కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా గ్యాస్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. వంట అవగానే నేను ఫస్ట్ గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటాను, అప్పుడు కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. నీట్గా అయిందండి. ఇల్లు కూడా క్లీన్ చేసేసాను. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే ఇల్లు అనేది నీట్గానే ఉంటుందండి. రోజు అయితే ఫేస్ మాస్క్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రీ అయిపోయాను కదా. డైలీ అయితే మార్నింగ్ టిఫిన్ చేసేసి మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మధ్యాహ్నానికి రెడీ చేయాలి కదా, అప్పుడు టైం అయితే ఉండట్లేదు. ఇంకా ఈరోజు అయితే నాకు టైం అయితే కుదిరింది. ఫేస్ మాస్క్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు ఫేస్ మాస్క్ అయితే వేసుకుంటున్నాను అండి, ఎవ్రీ వాళ్ళది. నేను ఆల్రెడీ మీకు షేర్ చేశాను, నా వీడియోలో ఉంది. మీకు కావాలి అనుకుంటే కింద లింక్ ఇస్తాను, చూడండి ఆ వీడియో. ఫేస్ మాస్క్ పెట్టుకోవడం వల్ల ఫేస్ అనేది గ్లోగా వచ్చింది, ట్యాన్ అనేది రిమూవ్ అయిపోద్దండి. ఫేస్ మీద ఫేస్ మీద హెయిర్ కూడా రిమూవ్ అయిపోద్ది. ఒకసారి ఆ వీడియో చూడండి. అలాగే మాస్క్ వేసుకోక మూడు నెలలు అవుతుందండి. బ్రూ పొడితో వేసుకుంటే ఇంకా ఫేస్ అనేది గ్లోగా ఉంటుంది. బ్రూ పొడి ఎవరి ఇది ఉంది కదా పిలో మాస్క్, బ్రూ పొడి పిలో మాస్క్ కలిపి ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుందండి. నేనైతే చాలా రోజుల తర్వాత ఫేస్ మాస్క్ అయితే మళ్ళీ వేసుకున్నాను. టైం అయితే ఉండట్లేదు, ఇంకా ఊర్లన్నీ అటు ఇటు ఉండేసరికి టైం లేదు. ఇంకా ఈరోజు అయితే కొంచెం ఫ్రీగా ఉన్నాను కదా, వేసుకుందా అని చెప్పేసి వేసుకున్నాను.
పని అంతా కంప్లీట్ అయిపోయింది. స్నానం చేసి అన్నం తినేసరికి ఒకటైందండి. ఇంకా సరే అని చెప్పేసి పిల్లలు పడుకుంటా అంటే వాళ్ళమ్మటి నేను కూడా పడుకున్నాను. ఈరోజు మొహం వాసినంతసేపు పడుకున్నానండి. మార్నింగ్ తొందరగా లేచాం కదా, అందుకని చెప్పేసి బాగా నిద్ర అయితే వచ్చింది. ఇంకా ఈవినింగ్ అయిందండి, ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా మా పెదబాబు అయితే లేచారు, తనకైతే స్నాక్స్ కావాలంట. ఇంకా సరే పాప్కార్న్ ఉన్నాయి కదా అని చెప్పేసి సింపుల్గా పాప్కార్న్తో అయితే చేస్తున్నాను. పాప్కార్న్ ప్యాకెట్ అయితే ఉంది.
దీంట్లో ఉన్నాయి. ఇంకా వాటితో సింపుల్గా స్నాక్స్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను.
मैं शॉपिंग मॉल
పిల్లలు పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదండి, వాళ్ళకి ఈవినింగ్ ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, అడుగుతూ ఉంటారు కదా. ఇంకా సమ్మర్ కూడా అందులోకి జ్యూసెస్ అని స్నాక్స్ అని చేస్తూ ఉండాలి. ఇంకా ఈరోజు అయితే సింపుల్గా స్వీట్ కార్న్ పాప్కార్న్ అయితే చేస్తున్నాను. ఇంకా మా చిన్న బాబు అయితే లెగవలేదు, తనకైతే టైం అవ్వలేదు. పైన అయితే చల్లగా గాలి వస్తుందండి. కుక్కర్ అయితే పెట్టేసుకున్నాండి, స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ పాప్కార్న్ ప్యాకెట్లో ఆయిల్ ఉంటుంది. మంటని హైలోనే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అందరికీ తెలుసు, తెలియదేం, నేనైతే మీతో ఎలా చేస్తా అనేది షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అందరికీ మ్యాక్సిమం తెలుసండి. ఇంకా ఫై ఫ్లేమ్ని కూడా హైలో పెట్టేసుకున్నాను.
मैं हाइट कर।
విజిల్ తీసి పెట్టుకోవాలండి మూతని ఇట్లాగా. కానీ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా మా చిన్న బాబు అయితే లెగవలేదు కదా, తన తర్వాత అయితే వేడి వేడిగా ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయండి. కుర్చీలేగా కుట్టానండి బొమ్మకి. ఇది వచ్చేసి జాకెట్, జాకెట్ కుట్టాను. ఇంకా ఇక్కడ వచ్చేసి లెహంగా, ఇక్కడైతే క్యాప్ అయితే కుట్టానండి. లోపలైతే వచ్చాయి కానీ బ్లాక్ అయిపోయాయి, తీస్తుంటే ఇది కూడా ఊడొస్తుంది, ఎందుకులే అని చెప్పేసి ఇలా కవరప్ చేయడానికి ఉలెన్తో కుట్టాను. ఇంకా లోపలైతే స్టిక్కర్స్ అయితే వచ్చాయి, స్టోన్స్ లాగా మోడలు. ఇంకా అవి వచ్చేసి అతికిద్దాం పైన అని చెప్పేసి ఇలా తీసి ఉంచాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. స్టోన్స్ అతికించుకొని తర్వాత అయితే మళ్ళీ కలుస్తాం.
ఈ లుక్ వచ్చేసి ఇలా అయితే ఉందండి. డాల్కి నేను స్టిచ్ చేసిన డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
Hi doll.
చాలా చాలా నచ్చింది. ఇక్కడే వైట్గా కనిపిస్తుంది. ఇది కూడా కొంచెం కవరప్ చేస్తే బాగుండేది. ఈ రెడ్ అయితే లేదండి, లేకపోతే ఇక్కడ వేసేదాన్ని. రెడ్ లేదని చెప్పేసి బ్రౌన్ కలర్ అయితే వేసాను. పిల్లలు అయితే డ్రాయింగ్స్ అయితే వేసుకుంటున్నారు. సరే డిస్టర్బ్ చేయకుండా వేసుకుంటున్నారు కదా అని చెప్పేసి నేను సైలెన్స్గా ఉన్నాను.